నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీ చెన్నపల్లిపాలెం గ్రామంలోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో బుధవారం మహానవమి పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉభయకర్తలు మారంరెడ్డి చిన్న బుజ్జిరెడ్డి, అపర్ణ అశోక్, సుష్మిత, అనీష్ రెడ్డి, హర్షవర్ధన్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. అర్చకులు నాగరాజు స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేసిన అనంతరం అన్నదాన వితరణ కూడా గావించారు. ఈ సందర్భంగా తీన్మార్ బృందం చేసిన విన్యాసాలు భక్తులను, స్థానికులను ఆకట్టుకున్నాయి. ఈ పూజా కార్యక్రమానికి రాజకీయాలకు అతీతంగా అందరూ పాల్గొనడం విశేషం. ఈ కార్యక్రమంలో వేలపాలెం శ్రీనివాసులు రెడ్డి, పోలంరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రామిరెడ్డి బాబిరెడ్డి, కావలరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, మాజీ సర్పంచ్ ఊటుకూరు శ్రీనివాసులు, ఊటుకూరు అవినాష్, ముస్లిం నేతలు షేక్ అబూబకర్, షేక్ కాదర్ బాషా, వెంకన్నపాలెం సాగునీటి సంఘం అధ్యక్షులు చింతా సీతారామయ్య, తెలుగుదేశం యువ నాయకులు చింతా సుమన్, కైలాసం రాజా, దేవా, కోడూరు వైకాపా నాయకులు శేషు, పావంచి దుర్గా, శ్రీరాములు, తాతయ్య, నరసింహులు, శంకర్, మల్లి గ్రామస్తులు, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
రాజా.